Babu. Thank you.
ఇప్పుడిప్పుడు జయదేవ్ గారు తెలుగు బాగా నేర్చుకుంటున్నారు. ఒకప్పుడు తెలుగు మాట్లాడేవారు కాదు, ఇప్పుడు తెలుగు బాగా నేర్చుకున్నారు, బాగా మాట్లాడారు. మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ప్రాక్టీస్ చేస్తే తప్పకుండా అన్నీ సాధ్యం. జయదేవ్ కూడా లైఫ్లో మొన్న చెప్తే నాకు విచిత్రంగా అనిపించింది. మామూలుగా అమెరికాలో పేపర్ బాయ్గా పనిచేశాడు టు స్టార్ట్ విత్. అక్కడ ఆ కల్చర్లో వాళ్ళ తల్లిదండ్రులు డబ్బులు ఇవ్వకపోతే ఎన్నో క్లాస్ నుంచి ఐదవ తరగతి చదివేటప్పుడు పేపర్ బాయ్గా పనిచేసి అక్కడి నుంచి అంచెలంచెలుగా ఉద్యోగాలు వచ్చి తర్వాత ఎక్కడికక్కడ సెల్ఫ్ సస్టైన్ చేసుకుంటూ వాళ్ళ తల్లి తండ్రి ఇద్దరు కూడా వచ్చి మళ్ళీ ఇండస్ట్రీ పెడితే ఇప్పుడు ఈయన కూడా వచ్చి ఆ ఇండస్ట్రీలో జాయింట్ ఎండీనా ఎండీనా vice chairman and managing director, మంచి జీతం, మంచి హోదా. రెండోది అన్నిటికంటే మించి Amararaja batteries one of the best కంపెనీగా, ఒక ఎథికల్ కంపెనీగా తయారు చేశారు. దానికి మనస్ఫూర్తిగా వారు చెప్పిన దానికి ఉదాహరణ, ఒకప్పుడు బ్రెయిన్ డ్రైన్, ఇప్పుడు బ్రెయిన్ గెయిన్. దానికి Amararaja బ్యాటరీసే ఒక ఉదాహరణ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అయితే ఈ సందర్భంగా ఈరోజు ఈ సందర్భంగా మనం ఆలోచించాల్సింది, ఎప్పుడైతే ఇండియన్స్ కానీ తెలుగు వాళ్ళు కానీ ప్రపంచం మొత్తం పోయినప్పుడు మన వాళ్ళకు ఒక అర్జు ఉంది, ఒక డిజైర్ ఉంది. కష్టపడి పని చేసేది మన నైజం, తెలివితేటలు ఉపయోగించడం కూడా మన నైజం, మనకుండే స్ట్రెంగ్స్తో.